Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ సోమవారం నాలుగవ సంవత్సరం మూడు వందల ముప్పైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్ నంకునూరి సత్యనారాయణ, లయన్ పరమేశ్వరాచారి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు నుండి వచ్చే పదిహేను రోజుల వరకు కీర్తిశేషులు కొమురవెల్లి పెంటయ్య జ్ఞాపకార్థం అల్పాహార దాతలు కొమురవెల్లి వజ్రమ్మ, వారి కుమారుడు కోడలు కొమురవెల్లి సుధాకర్, రమాదేవి, మనవడు మనవరాలు సాయి సుధీర్, సాయి తేజస్వి మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో అల్పాహారం అందజేయటం జరుగుతుందని, ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చిన కొమురవెల్లి సుధాకర్, రమాదేవి దంపతులు అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Komuravelli Sudhakar, lion Mallesham Goud, lion Neti Srinivas, lion Dontula Satyanarayana, doctor Prashanti తదితరులు పాల్గొన్నారు.
మా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి అల్పాహార పంపిణీ కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ గజ్వేల్ ఈరోజు పదిహేను రోజులకు ఒకరు దాతలుగా చేర్పించి వారి సమక్షంలో వాళ్ళ తండ్రి కానీ తల్లి కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద అన్న ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మా గజ్వేల్లో తెలియని వ్యక్తి అనేది ఉండడు. దాచారం పెంటయ్య గారి జ్ఞాపకార్థము ఇక్కడ కొమరవెల్లి పెంటయ్య, దాచారం పెంటయ్య అని అంటేనే అందరికీ నోటేడు. పదిహేను రోజులు వారి పేరు మీద వారి భార్య అయినటువంటి వజ్రమ్మ గారు, వారి కుమారుడైనటువంటి కొమరవెల్లి సుధాకర్ గారు, రమాదేవి గారు, వాళ్ళ మనవడు మనవరాలు ఈరోజు పదిహేను రోజులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా dynamic leader Lions Club of Lions క్లబ్కి ఒక సేవ గుర్తింపు తెచ్చినటువంటి మా పరమేశ్వరాచారి గారు, ఈ అల్పాహార కార్యక్రమంలో ముందు వరుసలో ఉంటూ సేవ చేస్తున్నటువంటి మా దొంతుల సత్తన్న గారికి, మా నేతి సీనన్న గారికి, మా గుడాల శేఖర్ గారికి, మా మనవరాలైనటువంటి డాక్టర్ ప్రశాంతి గారు కూడా ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం. ఆమె ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అల్పాహారం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి మా కొమురవెల్లి సుధాకర్ అంటే ఏ కార్యక్రమం చేసినా కూడా, ఎంత పెద్ద కార్యక్రమం చేసినా గజ్వేల్ల ఆయన హైదరాబాద్లో ఉన్న ప్రతి దాంట్లో ఆయన పాల్గొంటూ ముందు వరుసలో ఉంటూ ప్రతి దానికి డొనేషన్గా ఇంత అంటే అంత డబ్బులు ఇచ్చుకుంటూ సేవ చేస్తున్నటువంటి ఆ కొమురవెల్లి సుధాకర్ గారి ఫ్యామిలీని ఆ అమ్మవారు కన్యకా పరమేశ్వరి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి ఆయనకు మున్ముందు మంచి పదవులలో ఉంటూ మంచి కార్యక్రమాలు చేయాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరుగుతుంది. ప్రశాంత్ గారు ఆధ్వర్యంలో మా అన్నకు ఈ మెమెంటో ఇవ్వవలసిందిగా కోరడం.